మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వార్తా దినపత్రిక. పేలిన రియాక్టర్. సంగారెడ్డి జిల్లా చందాపూర్లోని ఎస్బీ ఆర్గానిక్స్లో బుధవారం పేలుడు దృశ్యం. కంపెనీ ఎండి రవికుమార్ సహా 10 మంది మృతి, 30 మందికి గాయాలు, 14 మంది పరిస్థితి విషమం. సంగారెడ్డి జిల్లా చందాపూర్లోని ఎస్బీ ఆర్గానిక్స్లో దుర్ఘటన. ఘటనా స్థలిని పరిశీలించిన మంత్రి కొండా సురేఖ. సంగారెడ్డి ప్రమాదంలో గాయపడిన కార్మికులు. చిత్రంలో గాయపడిన కార్మికులను చూపిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం చందాపూర్ గ్రామ పరిధిలోని ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో బుధవారం రియాక్టర్ పేలిన ప్రమాదంలో సుమారు 7 మంది మృతి చెందారు. మరో 10 మందికి గాయాలై వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదం చుట్టుపక్కల గ్రామాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. ప్రమాదం జరిగిన చోటు నుంచి 10 కిలోమీటర్ల మేర పరిధిలో భవనాలు కంపించాయి. ఘటనా స్థలాన్ని మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, బీజేపీ నాయకులు రఘునందన్ రావు, జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్, సంగారెడ్డి ఆర్డీఓ వసంత కుమారిలు సందర్శించారు. ఇక్కడ రియాక్టర్ పేలిన సందర్భంగా కంపెనీలో పేలుడు సంభవించింది. దాని ఫలితంగా ఇక్కడ ప్రమాదం జరిగింది. కంపెనీ ఎండి రవికుమార్తో సహా 7 మృతి చెందిన 10 మంది మృతి చెందినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పరిహారం పాక్షికమై 33% దెబ్బతింటేనే చెల్లింపులు. పంట నష్టంపై ముగిసిన సర్వే. ఇటీవల తెలంగాణలో కురిసిన అకాల వర్షాలు, వడగళ్ల వానల కారణంగా దెబ్బతిన్న పంటల నష్టంపై వ్యవసాయ శాఖ సర్వే పూర్తి చేసింది. గత నెల 16 నుండి 21 తేదీ వరకు రాష్ట్రంలో ఈదురుగాలులతో కూడిన అకాల వడగండ్ల వానలు పడ్డాయి. దీంతో దాదాపు 10 జిల్లాలకు పైగా వివిధ పంటలు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న పంటలకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో పంట నష్టాలపై సర్వే చేసి దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ప్రభుత్వం వ్యవసాయ శాఖను ఆదేశించింది. గ్రామాల వారీగా సాగుదారులైన రైతులు, కౌలు రైతులతో సహా సర్వే చేపట్టి నష్టం వివరాలు పూర్తిగా పంపాలని స్పష్టం చేసింది. ఇందుకు అనుగుణంగా వ్యవసాయ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. ఇటీవల పంటలు దెబ్బతిన్న ప్రాంతాల్లో అధికారులు సర్వే చేసి వివరాలను సేకరించారు. కాగా పంట నష్టం అంచనాకు బాధిత రైతులను పరిహార జాబితాలో చేర్చడానికి 33% పంట నష్టాన్ని అధికారులు ప్రతిపదికగా తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అంటే వేసిన పంటలో 33%కి మించి నష్టం జరుగుతుందో ఆ పంటను సంబంధిత రైతుల పేర్లను పరిహారం జాబితాలో చేర్చనున్నారు. జిల్లా స్థాయిలో అధికారుల పర్యవేక్షణలో రాష్ట్రంలోని సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, కరీంనగర్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్ తదితర జిల్లాల్లో ఈ పంట నష్టం సంభవించింది. ఈ జిల్లాల్లో పంట నష్టం వివరాలను అధికారులు ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. క్లస్టర్ల వారీగా పంట గ్రామాల్లో ఏ పంటలు ఎంత మేరకు సాగయ్యాయి, అందులో దెబ్బతిన్న పంట ఏవి తదితర సమాచారాన్ని సేకరించారు. ఈ విధంగా సేకరించిన వివరాలతో పాటు రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఆధార్ కార్డు వివరాలను ప్రత్యేక వెబ్ పోర్టల్లో పొందుపరుస్తున్నారు. వీటిని మండల, జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు ముదింపు చేసి తప్పుల తడకగా నష్టం అంచనాలు, అకాల వర్షాలతో దెబ్బతిన్న 1.10 లక్షల ఎకరాలు, వ్యవసాయ శాఖ నివేదికలో 45,000 ఎకరాలే. అయితే దెబ్బతిన్న 33% దెబ్బతింటేనే, వేసిన పంటలో 33% మినిమం దెబ్బతింటే చెల్లింపులు అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం వాళ్లకు తెలియజేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ రికార్డులన్నీ పొందుపరుస్తున్నారు. వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ పంట పాస్బుక్ జిరాక్స్లు అవన్నీ తీసుకొని రికార్డు నమోదు చేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే తప్పుల తడకగా నష్టం అంచనాలు అన్నట్టుగా కూడా ఒక ఇక్కడ ఇవ్వడం జరిగింది. వయనాడులో రాహుల్ నామినేషన్, భారీ ర్యాలీగా తరలివచ్చిన కాంగ్రెస్ అగ్రనేత. బుధవారం వయనాడులో నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్న రాహుల్. మాజీ పోలీస్ అధికారి శివానందరెడ్డి భూ కబ్జాదారుడే, సిసిఎస్ డీసీపీ వెల్లడి. బుద్వేల్లో సర్కారు భూమి కాజేసేందుకు యత్నం. తైవాన్లో భూకంప దాటికి నేలకొరిగిన భారీ భవనం. తైవాన్లో భారీ భూకంపం, 9 మంది మృతి, 8 మందికి గాయాలు, ఊగిపోయిన ఫ్లైఓవర్లు. ఇక్కడ భూకంపం కారణంగా 9 మంది మరణించారు, మృతి 800 మందికి గాయాలు అయినట్టుగా ఇక్కడ తైవాన్లో భూకంపం దాటికి నేల కొరిగిన భవనం, భారీ భవనం ఇక్కడ ఒక పక్క ఒరిగినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. బుధవారం తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ కాదు చూడాల్సింది వాటర్ ట్యాప్లు, చేరికల గేట్లు కాదు ప్రాజెక్టుల గేట్లు ఎత్తండి, కాంగ్రెస్ అసమర్థత వల్లే కరువు, స్టేషన్ గన్పూర్ ఖైరతాబాద్లో ఉప ఎన్నిక ఖాయం కేటీఆర్. మిషన్ భగీరథ నిర్వహణ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు విమర్శించారు. బుధవారం తెలంగాణ భవన్లో ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస యాదవ్, వివేకానందతో కలిసి మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడారు. హైదరాబాద్లో 10 ఏళ్లుగా తాగునీటి కష్టాలు లేవని చెప్పారు. నేను ఇక్కడ ట్యాంకర్ల దందా జోరుగా నడుస్తుందన్నారు. నేడు ఇక్కడ ట్యాంకర్ల దందా జోరుగా నడుస్తుందన్నారు. మళ్ళీ ఇన్వర్టర్లు, జనరేటర్లు వినియోగంలోకి వచ్చాయని ఎద్దేవా చేశారు. మారుమూల తండాల్లోనూ తాగునీరు అందించిన ఘనత కేసీఆర్దేనన్నారు. వేసవి ఆరంభంలోనే నీటి ఎద్దడి మొదలైందని, మరో 2 నెలలు ఎండలు ఉంటాయని చెప్పారు. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిన కృత్రిమ కొరత అన్నారు. గతేడాది వర్షాలు బాగా ఇక్కడ తాగునీటి ఫోన్ ట్యాపింగ్ కాదు వాటర్ ట్యాప్లు మీద దృష్టి పెట్టాలన్నట్టుగా కేటీఆర్ ఈ విధంగా రేవంత్ రెడ్డి సర్కారును విమర్శించడం జరిగింది. మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు 7 రోజుల కస్టడీ, నాటి ఓఎస్డీ వేణుగోపాలరావును ప్రశ్నిస్తున్న పోలీసులు. బిగిసిన ఉచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులో వేగం పుంజుకున్న విచారణ.
రాష్ట్రంలో సంచలనం రేపిన ఎస్ఐబి ఫోన్ ట్యాపింగ్ కేసులో A4 నిందితుడిగా ఉన్న హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును వారం రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చేందుకు నాంపల్లి కోర్టు అనుమతించింది. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాధాకిషన్ రావును ఫోన్ ట్యాపింగ్ కేసులో వారం రోజుల క్రితం అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఆయన కన్నా ముందే ఇదే కేసులో అరెస్ట్ అయిన ఎస్ఐబి మాజీ డీఎస్పీ దుగ్యాల ప్రవీణ్ రావు అలియాస్ ప్రణీత్ కుమార్, అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను విచారించిన సందర్భంగా వెలుగు చూసిన సమాచారం మేరకు రాధాకిషన్ రావును పశ్చిమ మండల పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం విదితమే. ఈ కేసులో మొదట ప్రణీత్ రావును వారం రోజులు, ఆ తర్వాత అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను 5 రోజుల పాటు కస్టడీలోకి తీసుకొని పోలీసులు ఈ కేసులో మరింత సమాచారం రాబట్టారు. ఇదే కేసులో కీలకంగా ఉన్న నాటి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు ఆయనను 10 రోజుల పాటు కస్టడీ ఇవ్వాలని పశ్చిమ మండల పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై అటు రాధాకిషన్ రావు తరపు న్యాయవాది, ఇటు పోలీసుల తరపు న్యాయవాది మధ్య జరిగిన వాదనలు మంగళవారం ముగియగా తీర్పును బట్టి బుధవారానికి వాయిదా వేసింది. రాధాకిషన్ రావు కస్టడీ విషయంలో కోర్టు తీర్పు ఎలా ఉంటుందనే దానిపై ఉదయం నుంచి ఆ ఉత్కంఠ నెలకొంది. చివరకు పోలీసులు కోరినట్లు 10 రోజులు కాకుండా వారం రోజులు మాత్రమే కస్టడీ ఇస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కస్టడీ గురువారం నుంచి కొనసాగనుంది. గురువారం ఉదయం పశ్చిమ మండల పోలీసులు రాధాకిషన్ రావును చంచల్గూడ జైలు నుంచి తమ కస్టడీలోకి తీసుకొని విచారించనున్నారు. రాష్ట్రంలో సంచలనం రేపిన ఎస్ఐబి పోలీస్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసుల విచారణ వేగం పుంజుకుంది. ఈ కేసులో నాటి ఎస్ఐబి ఓఎస్డి విశ్రాంత పోలీస్ అధికారి వేణుగోపాలరావు బుధవారం వేణుగోపాలరావు అధికారిని వేణుగోపాల్ను కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరింత వేగం పెంచినట్టుగా ఫోన్ ట్యాపింగ్ కేసును ఇక్కడ చూపించడం జరిగింది. కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ ఆరంభం. ఖర్చు ఎక్కువ, బలం తక్కువగా ఉండే సెకాంట్ ఫైల్ ఎంచుకోవడంలో మతలబుపై ఆరా. కాళేశ్వరం ప్రాజెక్టుపై జ్యుడిషియల్ విచారణ సెకాంట్ ఫైల్ ఎంచుకోవడం వెనుక ఉన్న మతలబుతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. స్టీల్ బీమ్ ఉపయోగించే సెకాంట్ ఫైల్ విధానం సాధారణ కాంక్రీట్ గోడ కంటే తక్కువ బలహీనం, ఎక్కువ ఖర్చుతో కూడి ఉంటుందని తెలిసి కూడా ఎందుకు ఎంచుకున్నారనే అంశాన్ని నిగ్గు తేల్చే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో స్పెషల్ విచారణ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా అధికారుల బృందం మంగళవారం ఈ అంశంపై ప్రత్యేకంగా భేటీ అయింది. ప్రస్తుతం కమిషన్ ఏర్పాటుకు విడుదల చేసిన గెజిట్ ప్రతులను జస్టిస్ పివి ఘోష్కు సెక్రటరీ రాహుల్ బొజ్జా అందించారు. జాతీయ ఆనకట్ట భద్రత ప్రాధికార సంస్థ ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ అధ్యయనం చేసిన సెకండ్ ఫైల్ అంశంపై కూడా ఆయన వివరాలు స్వీకరించినట్లు తెలిసింది. ప్రభుత్వంను మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం బ్యారేజీకి చెందిన 9 అంశాలతో వివరాలు అందించాలని లేఖలో ఘోష్ కోరారు. జూన్ చివరి వారం నాటికి పూర్తి విచారణ చేయాలని ఇక్కడ కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ ఆరంభం అన్నట్టుగా దాని మీద విచారణ ప్రారంభం అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖర్చు ఎక్కువ బలం తక్కువ ఉండే సెకండ్ ఫైల్ ఎంచుకోవడంలో మతలబుపై ఆరా. అంటే ఇక్కడ ఖర్చు ఎక్కువ దాని క్వాలిటీ తక్కువ ఉన్న మెటీరియల్ని తీసుకొచ్చి ఉపయోగించినట్టుగా ఈ నిర్మాణంలో విచారణలో ఇది తేలడం జరిగింది. మరి ఎందుకు అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టుగా అధికారులు ఇవ్వడం జరిగింది. మంత్రి కొండా సురేఖ మరో ఇద్దరికి కేటీఆర్ లీగల్ నోటీసులు. ఇది ఫోన్ ట్యాపింగ్పై వాళ్ళు కేటీఆర్ని తప్పుపట్టిన కారణంగా వారిపై కేటీఆర్ లీగల్ నోటీసులు జారీ ఇవ్వడం జరిగింది వారి ఇద్దరికి. 7 జిల్లాల్లో మరింత ఉష్ణోగ్రత. తెలంగాణలో ఎండలు బగ్గున మండుతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతున్నాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు బయటకు వచ్చేందుకు జంకుతున్నారు. ఇదే సమయంలో రాష్ట్రంలో గురువారం నుండి ఉష్ణోగ్రతలు మరింత అధికమయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు తారస్థాయికి చేరుకుంటున్నాయి. ఈ నెల మొదటి వారంలోనే 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో బుధవారం 7 జిల్లాల్లో గరిష్టంగా 43 డిగ్రీలు దాటి గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ 40 డిగ్రీలు దాటి రికార్డయ్యాయి. రాష్ట్రంలో నిర్మల్, ఆదిలాబాద్, ఖమ్మం, నల్గొండ, గద్వేల్, జగిత్యాల తదితర జిల్లాల్లో 43 డిగ్రీలు దాటడంతో రాష్ట్ర ప్రణాళిక విభాగం ప్రజలను అప్రమత్తం చేసింది. ఇక రాష్ట్రంలోనే అత్యధికంగా నిర్మల్ జిల్లా నర్సాపూర్లో 43.5 డిగ్రీల మేర గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గత ఏడాది ఇదే సమయానికి ఇక్కడ 40 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు రికార్డు కాగా ఈసారి దానికంటే మించి 3.50 డిగ్రీలకు పైబడి ఉష్ణోగ్రతలు పెరిగాయి. ఈ నేపథ్యంలో వివిధ జిల్లాలకు Telangana planning board red alert ప్రకటించింది. రాష్ట్రంలోని వనపర్తి, సిరిసిల్ల, నిర్మల్, జగిత్యాల, నల్గొండ, ఖమ్మం, గద్వాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, సూర్యాపేట, మహబూబ్ నగర్, మంచిర్యాల, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. కాగా గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో అత్యధికంగా నమోదైన గరిష్ట ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. నిర్మల్ జిల్లా నర్సాపూర్లో 43.5 గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కాగా జగిత్యాల జిల్లా ధర్మపురి, నల్గొండ జిల్లా మలడుగులపల్లిలో 43.4 డిగ్రీలు, ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో 43.3 డిగ్రీలు, గద్వాల్ జిల్లా కేంద్రంలో 43.2 డిగ్రీలు, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్, నిజామాబాద్ జిల్లా మక్లర్లో 43 డిగ్రీలు, నాగర్ కర్నూలు జిల్లా వంగూరు, కామారెడ్డి జిల్లా బిచ్కొండ 42.9 డిగ్రీలు, కొత్తగూడెం జిల్లా పాల్వంచ, వనపర్తి జిల్లా కొత్తకోట, సిరిసిల్ల జిల్లా ఈ విధంగా అత్యధికంగా డిగ్రీ వేడి పెరుగుతుంది, ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి అన్నట్టుగా రోజు రోజుకు మరింత ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉన్నట్టుగా అత్యధికంగా 43.5 డిగ్రీలు ఉష్ణోగ్రత నర్సాపూర్లో నమోదైనట్టుగా ఇక్కడ చూపించడం జరిగింది. ఆర్థిక వృద్ధి 7.5%. భారత ఆర్థిక వృద్ధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7.5%గా ఉంటుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. అంతకుముందు వేసిన అంచనాలను సవరించింది. సేవలు, ఉత్పత్తి రంగంలో కార్యకలాపాలు దృఢంగా ఊపందుకోవడంతో ఆర్థిక వృద్ధి రేటు 1.2% నుంచి 7.5% మధ్య ఉంటుందని అంచనా వేసింది. దక్షిణాసియాకు సంబంధించి సవరించిన అంచనాలను నివేదికను బుధవారం ప్రకటించింది. మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరం 2023-24లో మూడో త్రైమాసికంలో జీడిపి 89.4% వృద్ధి నమోదైందని, ఇక జనవరి మార్చి త్రైమాసికంలో 8% వృద్ధి రేటు నమోదు కావచ్చని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించిన క్రమంలో ప్రపంచ బ్యాంకు తాజా అంచనాలు ప్రాధాన్యతను సంతరించుకుంది. వచ్చే ఏడాది అంటే 2025 ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు 6.6%కే పరిమితం అవుతుందని వెల్లడించింది. ద్రవ్యలోటు క్రమేపీ తగ్గుతుందని, ప్రభుత్వ రుణాలు తగ్గుతాయని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. ప్రత్యామ్నాయాలకు వృద్ధి రేటు ప్రోత్సాహకంగా ఉంటుందని అభిప్రాయపడింది. కాగా దక్షిణాసియాలో మెరుగైన ఆర్థిక వృద్ధి రేటు నమోదవనుందని పేర్కొంది. ఇందుకు భారత్ సాధించే పురోగతి ప్రధాన కారణమని విశ్లేషించింది. రానున్న 2 సంవత్సరాల్లో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా దక్షిణాసియా నిలుస్తుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. దక్షిణాసియా ప్రాంతంలో రానున్న రెండేళ్లలో 6.1%గా ఆర్థిక వృద్ధి నిలుస్తుందని బ్యాంకు విశ్లేషించింది. 2024-25లో బంగ్లాదేశ్ 5.7%, పాకిస్తాన్ 2.3%, శ్రీలంక వృద్ధి రేటు 2.5%గా ఉండవచ్చని ప్రపంచ బ్యాంకు అంచనాలను ఇక్కడ ఈ విధంగా తెలియజేసింది. ప్రపంచ బ్యాంకు అంచనా సేవలు ఉత్పత్తి రంగాల్లో పెరిగిన కార్యకలాపాలు ఆర్థిక వృద్ధి 7.5%. ఇక్కడ భారత ఆర్థిక వృద్ధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7.5% ఉంటుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. కొంచెం అభివృద్ధి పెరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ శాతాలలో చూపించడం జరిగింది వివిధ దేశాలది కూడా. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.